అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి కోటి ప్రదీప్, తెలంగాణ రాష్ట్ర ఎస్ఎఫ్డి కో కన్వీనర్ ఏబీవీపీ నుండి. ఈరోజు విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి మన వర్ధమాన్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఉన్నటువంటి కాలేజీలో ఈ యొక్క ఉన్నటువంటి మేనేజ్మెంట్ అయినటువంటి కాలేజ్ డైరెక్టర్స్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ కావచ్చు, వాళ్ళు ఉన్నటువంటి విజేందర్ కావచ్చు, అదేవిధంగా ఉపేందర్ సార్ వాళ్ళు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి ఈరోజు ఘటన ఏంటంటే, ఈ లిక్కర్ స్కామ్లో దొరికినటువంటి ఏదైతే లిక్కర్ స్కామ్ అమ్మకానికి ఉన్నటువంటి అమౌంట్ని తెచ్చి వాళ్ళ వర్ధమాన్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఆపోజిట్లో ఉన్నటువంటి ఫామ్ హౌస్లో దాపంచడం జరిగింది. ఈ యొక్క విద్యార్థి పరిషత్ ద్వారా మేము ప్రశ్నించడం ఏంటంటే, మీరు చదువు చెప్పేటువంటి గురువులే ఈ విధంగా చేస్తే రేపటి నాటికి విద్యార్థులకు ఏం చదువులు చెప్తారు, మీరు విద్యార్థుల పక్షాన్ని ఏ విధంగా ముందుకు వెళ్తారని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ద్వారా మేము కోరుతున్నాం. ఇందులో ఈ యొక్క లిక్కర్ స్కామ్ దందా చేయించుకుంటారా లేకపోతే విద్యార్థులకు చదువులు చెప్తారా అని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ద్వారా మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఇదే విధంగా మీరు ఇప్పుడు కూడా ఇదే విధంగా ఇంకా కొనసాగిస్తుంటే రాబోయే రోజులలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుండి అతిపెద్ద కార్యక్రమాలు చేపడతాము. అదేవిధంగా ఈ యొక్క వర్ధమాన్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఏదైతే ఈ యొక్క నామకరణం ఉందో ఈ యొక్క పేరుని వెంటనే తొలగించాలని చెప్పేసి మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ద్వారా ప్రశ్నించడం జరుగుతుంది. We want justice! We want justice! We want.